పోస్ట్ కార్డులు వస్తున్నాయి అంటే ఢిల్లీ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు బోరు నేడుస్తున్నారు. అయ్యో మా kejriwal అసలు ఓడిపోయేటోడు కాదు, విద్య ఇచ్చిండు, వైద్యం ఇచ్చిండు, రవాణా ఇచ్చిండు, నీళ్లు ఫ్రీగా ఇచ్చిండు, కరెంటు ఫ్రీగా ఇచ్చిండు, మాకు మంచిగా బతికేటోళ్ళ మధ్యలో వచ్చి చిచ్చు పెట్టింది kavitha, మా అధికారం పోయిందని ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు ఒక ఏడుపు కాదు. నిజంగా నిప్పు లేనిదే పొగరాదంటారు, kavitha లేనిదే ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోలేదు అన్నట్టు చెప్తున్నారు. kejriwal నాకు అసలు తిరిగే లేదు, నేను అవినీతికి వ్యతిరేకంగా కొట్లాడతా అని చెప్పి వచ్చిన వ్యక్తే అవినీతిలో జైలుకు పోయేటట్టు చేసింది కవితక్క.
హలో, నేను ఇంతకుముందు మీకు 4 గంటల ప్రాంతం మధ్యలో మీ దగ్గరికి మేము ఒక టీం మెంబర్స్ భోజనానికి వచ్చినాం చూడండి.
కవితక్క తీహార్ జైల్లో 6 నెలలు ఉండి అయినా కానీ బుద్ధి రాకుండా ఇంకా బయటకు వచ్చి బీసీ నినాదం అని, మహిళా రిజర్వేషన్ అని, ఇదని అదని ఇవాళ రేపు దొంగలకే నోరెక్కువైందండి, దొంగకే నోరెక్కువ అన్నట్టు ఈమెనే ప్రెస్ మీట్లు పెడుతుంది.
అమౌంట్ కొట్టడం కూడా కొంచెం లేట్ అయింది. అయితే అది నేను మా ఫ్రెండ్కి ఇద్దరికి పంపాను, ఇద్దరు కొట్టిండ్రు. అది మీకు స్క్రీన్ షాట్ కూడా మీకు పెట్టాను. ఇంతకుముందు నేను వచ్చినా కానీ మీరు లేరు. నేను మీ నెంబర్ తీసుకొని
దొంగలే ప్రెస్ మీట్లు పెట్టడం, దయ్యాలే వేదాలు వల్లించడం, ఇంత దారుణమైన ఈ దేశం ఎటుపోతుంది?
అదే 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 మీ పేరు కలిసి
శివుడా దేవుడా, kavitha లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలి. ఇంకా ఈ హరీష్ రావు, కేటీఆర్ ఆ kavithaను కంట్రోల్ చేయకుండా, పోస్ట్ కార్డులకు సమాధానం చెప్పకుండా ఓ ఇది అయిపోయింది అదైపోయింది అని ఆగం ఆగం గాయ్ గాయ్ గత్తిరైతురు.
అది మీకు స్క్రీన్ షాట్ పెట్టాను అందులో. అవును, ఓకే.
ముందు kavithaను కంట్రోల్ చేయరు. ఆ కాంగ్రెస్ మీద, ఆ రేవంత్ రెడ్డి మీద మేము ఉన్నాం ఓయూ స్టూడెంట్స్ కొట్లాడడానికి. కానీ మీరు ఏం చేసిరాయ్యా? మీకు అసలు కొంచెమన్నా చీము, నెత్తురు, కిడ్నీ, లివరు, ఆటు బీటుంటే, ఆ దేవుడు అనేటోడు ఉంటే, దేవుడా ఈ పాపిష్టోళ్ళను నిజంగా వాళ్ళు పాపం చేస్తే వాళ్ళు రాజకీయంగా సమాధి కావాలి, దేవుడే చూసుకోవాలి. 6 నెలలు తిహార్ జైల్లో ఉండొచ్చిన ఆమె నీతులు చెప్తుంది. లిక్కర్ స్కామ్లో అనేక మంది తాలిబొట్లు తెగిపోయినాయి, తాగి తాగి అనేక మంది లివర్లు ఖరాబ్ అయిపోయినాయి, లక్షల మంది లివర్లు ఖరాబ్ చేసి మళ్ళా తగ్గుదునమ్మా నీతులు చెప్తుంది. రోజుకో ప్రెస్ మీట్, ఫుల్ డబ్బులు ఉన్నాయి, అన్ని ఛానళ్ళను మీడియాను కొనిపడేసిర్రు, పత్రికలను దగ్గరలో పెట్టుకున్నారు, రాపించుకోరిగా. మెయిన్ లైన్ల kavitha రావు, హరీష్ రావు, కేటీ రావు, కేసీ రావు, ఈ బీఆర్ఎస్లో రావులేనా? మరి అట్లాంటి దానికి బీఆర్ఎస్ అని ఎందుకు పెట్టిరాయా? కేఆర్ఎస్ అని పెట్టండి, కల్వకుంట్ల రాష్ట్ర సమితి అని పెట్టుకోండి. దానికి ఇంకా పీకదందుక బీఆర్ఎస్ కర్ణాటకలో ఉందా? బీఆర్ఎస్ భారతీయ రాష్ట్ర సమితి అంటే ఓన్లీ తెలంగాణలో ఉంటుంది. భారతీయ రాష్ట్ర సమితి ఎట్లయితుంది? ఆంధ్రాలో ఉందా? ఆంధ్రాలో ఆఫీస్ క్లోజ్ చేసిర్రు, మహారాష్ట్రలో ఖతం అయిపోయింది. ఈ కేసీఆర్ అనేటోడు ఎక్కడ పోతే ఆ పాపం ఒరిస్సాకు పోతే నవీన్ పట్నాయక్ ఖతం అయిపోయిండు, ఉత్తరప్రదేశ్ పోతే అఖిలేష్ యాదవ్ ఖతం అయిపోయిండు, బీహార్కు పోతే లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు తేజస్వి యాదవ్ ఖతం అయిపోయిండు, ఆయా లాస్ట్కు ఢిల్లీకి పోతే kejriwal కూడా ఖతం అయిపోయిండు, కర్ణాటకలో కుమారస్వామిని ఖతం చేసిర్రు. వీళ్ళ కన్ను పడితే చాలయ్యా, పాపిష్టు కన్ను, కల్వకుంట్ల కన్ను, వీళ్ళ పాదం మోపితే ఖతమే.
కాబట్టి ఈ బీఆర్ఎస్ని ఇకనైనా కేఆర్ఎస్గా మలచండి, కల్వకుంట్ల రాష్ట్ర సమితి పెట్టుకోండి. ఆ కవితనే కంట్రోల్ చేయని వాళ్ళట రేపు మళ్ళొచ్చి పదవులు అనుభవిస్తా అని చెప్తా ఉన్నారు. పోస్ట్ కార్డులు ఇజ్జత్ పోతుంది, తెలంగాణ ఇజ్జత్ మొత్తం వీళ్ళ వల్ల తెలంగాణ పరువు పోతుంది. ఢిల్లీ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు పోస్ట్ కార్డులు రాస్తారు, ఢిల్లీకి రావద్దు కవిత, ఢిల్లీకి రావద్దు కవిత, కేసీఆర్ కూతురు ఢిల్లీకి రావద్దు, తెలంగాణ ఆమె కేసీఆర్ కూతురు ఢిల్లీకి రావద్దని కొన్ని వేల కార్డులు నందినగర్కు హైదరాబాద్కు రాస్తున్నట్టు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, ట్విట్టర్లో, సోషల్ మీడియా అంతా డింగానైనా కనీసం కనీసం కొంచెం కూడా అయ్యో తప్పు చేసినా అనే అది లేదంటే ఇక ఇట్లాంటి మనుషులను కూడా దేవుడు మరి ఏం చేస్తాడో చూద్దాం. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై.